అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, నేను నిన్న బయటికి సడన్గా వెళ్ళవలసి వచ్చింది. అందుకే వీడియో పోస్ట్ చేయడం లేదని నేను ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను. కానీ మీలో చాలామంది అది చూసినట్టుగా లేరు. నేను ఎప్పుడైనా వీడియో పెట్టలేని పక్షంలో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. దయచేసి ఒకసారి దాన్ని కూడా చెక్ చేస్తూ ఉండండి. నేను మీకు ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను, రైటర్ గారు పెళ్లి పనుల్లో బిజీగా ఉండడం వల్ల స్టోరీని మనకి త్వరగా ఇవ్వలేకపోతున్నారు. అందుకే ఉన్న స్టోరీని నేను రోజుకి ఒక పూట మాత్రమే పెడుతున్నాను. దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. అలాగే ఈ స్టోరీ మంచి స్టోరీ, కానీ వ్యూస్ అంతగా రావడం లేదు. ఫ్లాష్ బ్యాక్ అనేది రైటర్స్ ఒక్కొక్కసారి స్టోరీని ట్విస్టులతో ఇవ్వాలని అలా ముందుగా స్టోరీని ఒక 5 సంవత్సరాలు ముందుకు తీసుకొని వెళ్ళి ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్ అని చూపిస్తూ ఉంటారు. అంతే తప్ప స్టోరీలో మీకు ఎక్కడ కూడా బోర్ కొట్టదు. పైగా ఇది ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ. ఈ స్టోరీని అందరూ ఆదరిస్తారని వేడుకుంటున్నాను. మీరందరూ ఎప్పుడూ నన్ను సపోర్ట్ చేయాలని, ఆ సపోర్ట్ ద్వారానే నేను మరిన్ని మంచి కథలు మీకు అందించాలని నా తాపత్రయం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మన కథలోకి వెళ్ళిపోదామా? నా ప్రియసఖి 40వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. దీపుకి సర్జరీ స్టార్ట్ అవ్వగానే బయటికి వచ్చేసిన చరణ్ని చూస్తూ, దీపుకి పరిస్థితి రావడానికి కారణం ఎవరు చరణ్ అని అడుగుతాడు సూర్య ఎర్రటి కలతో. సూర్యని చూస్తూ ఏదో చెప్పబోతూ ఉన్న చరణ్ అప్పుడే అక్కడికి వచ్చిన ఇద్దరు వ్యక్తులను కోపంగా చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందులోని ఒక వ్యక్తి చెంపపై గట్టిగా కొడతాడు. చరణ్ కొట్టిన ఫోర్స్కి నిలబడలేక పక్కకి పడిపోతుంది స్నేహ. చరణ్ స్నేహని కొట్టడం చూసిన ఆదిత్య కోపంగా చరణ్ దగ్గరికి వచ్చి అతని కాలర్ని పట్టుకొని, నా ముందే తనపై చేయి చేసుకుంటావా, నీకెంత ధైర్యం అని అడుగుతాడు. తన కాలర్ని పట్టుకున్న ఆదిత్యని కోపంగా చూస్తూ తన చేతుల్ని విసిరిగా తోసేసి, ఇంత జరిగాక కూడా నీ చెల్లిని వెనకేసుకొస్తున్నావా, నా దీపు ప్లేస్లో తనుంటే నువ్వు ఇలానే రియాక్ట్ అయ్యేవాడివా అంటాడు చరణ్ సీరియస్గా. చరణ్ మాటలకి తన దగ్గర సమాధానం చెప్పలేక మౌనంగా తలదించుకొని ఉండిపోతాడు ఆదిత్య. కింద పడ్డ స్నేహ నెమ్మదిగా పైకి లేచి తలదించుకొని ఉన్న ఆదిత్యని చూస్తూ, చరణ్ ఈ విషయంతో మా అన్నయ్యకి ఎలాంటి సంబంధం లేదు, నువ్వేమైనా అనాలనుకున్నా నన్నే అను అని అంటుంది. ఆ మాటకు తల తిప్పి తన వైపే చూస్తూ, నువ్వు చేసిన పనికి నిన్ను చూడాలంటేనే నాకు కంపరంగా ఉంది, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇంకా అది చచ్చిందో లేదా బ్రతికిందో చూసిపోదామని వచ్చావా అని అరుస్తూ, అసలు ఇప్పటికే నిన్ను లైట్ తీసుకొని చాలా పెద్ద తప్పు చేశాను అంటూ బయటికి నెట్టేస్తాడు చరణ్. ఆ ఫోర్స్కి స్నేహ కింద పడబోతుంటే వాళ్ళ వెనకే వెళ్ళిన ఆదిత్య అది గమనించి తనను పడకుండా పట్టుకుంటాడు. చరణ్ స్నేహ వైపు చూస్తూ, ఏమన్నావు, తనని క్షమించమని అడుగుతానన్నా, అసలు నువ్వు చేసిన పనికి మా నుండి నీ క్షమాభిక్ష ఎలా దొరుకుతుందనుకుంటున్నావు అని ఆదిత్య వైపు ఒకసారి చూసి మళ్ళీ తల తిప్పి తనని చూస్తూ, నువ్వు చేసేది తప్పని మీ అన్నయ్య చెప్తే నే తెలియలేదా నీకు అని, నువ్వు ప్రపోజ్ చేసిన రోజు నుంచి మొన్నటి వరకు నీపై నాకు అలాంటి ఒపీనియన్ లేదని చెప్తూనే ఉన్నాను. నేను ఎన్నిసార్లు చెప్పినా వినకుండా నీలో ఉన్న పంతానికి ప్రేమ అని పేరు పెట్టుకుని నన్ను నా దీపు నుంచి వేరు చేయాలని చూసావు. ఆఖరికి నీ పంతాన్ని నెగ్గించుకోవడానికి ఒక మనిషి ప్రాణం తీయడానికైనా కూడా వెనకాడలేదు నువ్వు.
అంటూ తనపై నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఇది ప్రేమ లేక పైశాచికత్వమా అంటాడు. చరణ్ మాటలకి తలదించుకొని, నువ్వన్న ప్రతి మాట నిజమే చరణ్, కానీ నాలోని స్వార్థం నన్ను మంచి చెడులు ఆలోచించనివ్వలేదు. ఆ క్షణం నేను ఆవేశంతో విచక్షణని మర్చిపోయి నీ ప్రాణాన్ని తీయడానికి ప్రయత్నించాను. ఆ టైంలో తను తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నీకు అడ్డుగా నిల్చుంది. అప్పుడు అర్థమైంది నాకు ప్రేమ అంటే ఏంటో. నిజమైన ప్రేమ త్యాగంలో ఉంటుంది, కానీ స్వార్థం ఉండదని తెలుసుకున్నాను. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయిందంటూ తన రెండు చేతుల్లో మొహం దాచుకొని ఏడుస్తూ, అప్పటి నా ప్రవర్తన తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తోంది, నన్ను క్షమించారనంటూ మోకాళ్ళపై కులబడి ఏడుస్తూ ఉండిపోతుంది. స్నేహ చేసింది పెద్ద తప్పు అని తెలిసినా కూడా చెల్లెల మీద ప్రేమతో తనని ఏమీ అనలేక తను అలా బాధపడుతూ ఉంటే చూడలేక నిస్సహాయంగా నుంచుండిపోతాడు ఆదిత్య. ఏడుస్తున్న తన వైపు విసుగ్గా చూస్తూ, ఇంకా నీ నాటకాలు కట్టిపెట్టి ఇక్కడి నుంచి బయలుదేరు, నీ కళ్ళబొల్లి ఏడుపులు చూసి ఏమరిపోయేవాళ్ళు ఎవరూ లేరిక్కడ అని అంటూ ఆదిత్య వైపు తిరిగి, ఇప్పటికే నాకు జీవితానికి సరిపడా పెద్ద బహుమతిని అందించారు, ఇంకా ఇంతకన్నా ఎక్కువ భరించడం నా వల్ల కాదు, తీసుకెళ్ళు నీ చెల్లిని అని అంటాడు ఆదిత్యకి దండం పెడుతూ చరణ్. ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది విను అని ఇంకేదో చెప్పబోతూ ఉంటే అటువైపు కూడా చూడకుండా ఆపమన్నట్టుగా చెయ్యి అడ్డు పెట్టి, నిన్ను చూస్తున్నా, నీ మాటలు వింటున్నా, నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది. నీలాంటి మనిషిని ఒకప్పుడు నేను ఫ్రెండ్గా భావించినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తోంది అని అంటాడు. ప్రకాష్ ముందు నుంచి నన్ను హెచ్చరిస్తున్న ఫ్రెండ్షిప్ మీద ఉన్న నమ్మకంతో నేను తన మాటలు కొట్టిపారేశాను. కానీ ఇప్పుడు నేను నిజం తెలుసుకొని నిన్ను అవాయిడ్ చేసుంటే ఈరోజు నా దీపు ఇలా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఈ హాస్పిటల్ బెడ్ పైన పడుండేదే కాదు. ఇదంతా నా నిర్లక్ష్యం వల్లే జరిగింది. మళ్ళీ ఇంకోసారి నేను అలాంటి తప్పు చేయదలుచుకోలేదు. ఇంకా నా కళ్ళ ముందుండి నా సహనాన్ని పరీక్షించకు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ విసవిస లోపలికి వెళ్ళిపోతాడు చరణ్. వెళ్తున్న చరణ్ని చూస్తూ ఏడుస్తూ ఉండిపోతుంది స్నేహ. తనని అలా చూడలేక ఆమె దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా తనని లేపి ఏడవద్దని సైగ చేస్తూ కార్ దగ్గర తీసుకొని వెళ్ళి తన సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్ వైపు వెళ్ళి కూర్చొని ఒకసారి హాస్పిటల్ వైపు చూసి కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదిత్య లోపలికి వెళ్ళిన చరణ్కి అంతకుముందు జరిగిన సంఘటనలు అన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే బాధగా తల పట్టుకొని అక్కడే చైర్లో కూర్చుండిపోతాడు. ఆ అమ్మాయి ఎవరో, చరణ్ తనతో అలా ఎందుకు బిహేవ్ చేస్తుందో అర్థం కాని ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా తన వైపు అయోమయంగా చూస్తూ ఉంటే సూర్య చరణ్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేస్తాడు. ఆ స్పర్శకు తలెత్తి సూర్యను చూస్తూ, ఆ స్నేహ వల్లే బాబా నా దీపుకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటాడు బాధగా. ఆ మాటలు విన్న మోహన్ గారు చరణ్ దగ్గరికి వచ్చి, చరణ్ అసలు ఇక్కడ ఏం జరుగుతోందిరా, ఆ అమ్మాయి ఎవరు, తనతో నువ్వెందుకు అలా బిహేవ్ చేసావు, తనకి దీపుకి ఇలా అవడానికి ఏంటి సంబంధం అంటారు చరణ్ వైపు చూస్తూ. ఆయనతో పాటుగా అందరి మైండ్లో కూడా అదే ప్రశ్న రన్ అవుతూ ఉంటుంది అని అర్థం చేసుకొని ఒకసారి అందరినీ చూసి దీర్ఘ శ్వాస తీసుకొని స్నేహకి తనకి ఉన్న పరిచయం, తను ప్రపోజ్ చేస్తే చరణ్ రిజెక్ట్ చేయడం, తర్వాత స్నేహ యూఎస్కి వెళ్ళి మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత తిరిగి రావడం, వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ తన వెంట పడటం, తర్వాత జరిగిన విషయాలన్నీ కూడా చెప్పి దీపుకి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడు చరణ్. ఫారినర్స్తో మాట్లాడుకున్న డీల్ని ఇంప్లిమెంట్ చేస్తున్న రామ్ కిషోర్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి వెళ్ళిన చరణ్ రుద్రాంశ్తో కలిసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయించి పోలీస్ వ్యాన్ ఎక్కిస్తాడు. రామ్ కిషోర్లను చూస్తూ తను వెనక నుండి ఈ ఫ్రాడ్ అంతటినీ నిర్వహిస్తున్నది ఎవరో చెప్పమని చరణ్ అడుగుతాడు. చరణ్ రుద్రాంశులు కలిసి వాళ్ళని కొట్టిన తీరుని గుర్తు చేసుకుంటూ వీళ్ళు ఎలా అయినా మమ్మల్ని వదలరు అని కన్ఫర్మ్ అయిన వాళ్ళు బాస్ పేరు చెప్తే కనీసం తమకు పడే శిక్ష అయినా కూడా తగ్గిస్తారేమో అని అనుకుంటూ అతని పేరు చెబుదామని కిషోర్ నోరు తెరవగానే ఎక్కడి నుంచో వచ్చి ఒక బుల్లెట్ అతని గుండెల్లోకి దూసుకెళ్తుంది. సడన్గా జరిగిన ఆ చర్యకి షాక్ అయ్యి చరణ్ కిషోర్ని ట్రీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే రుద్ర ఆ బుల్లెట్ వచ్చిన సైడ్కి పరిగెడతాడు, అక్కడ ఎవరున్నారో చూద్దామని. ఈలోగా ఒక డ్రోన్ నుంచి టైమర్ సెట్ చేసిన బాంబ్ చరణ్ వాళ్ళు ఉన్న వ్యాన్ దగ్గర పడుతుంది. తన కాళ్ళ దగ్గర పడిన వస్తువును చూసి అది బాంబుని గ్రహించి దానిలో కనిపిస్తున్న టైమర్ని చూసి రుద్రాంశను పిలుస్తాడు చరణ్. రుద్రాంశ్ ఆ బాంబును చూసి ఆ బుల్లెట్ ఫైర్ చేసిన అతని గురించి వదిలేసి వాళ్ళని సేవ్ చేయాలని ఆ వ్యాన్ వైపు పరుగులు తీస్తాడు. కానీ ఈలోపే అది బ్లాస్ట్ అవడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి అలానే ఆగిపోతాడు. ఆ వ్యాన్ నుంచి పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో చరణ్కి ఏమైందో అని కంగారుగా వ్యాన్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఆ మంట ప్రభావం వల్ల లోపల కాలిపోతున్న బాడీలను చూస్తూ గుండె దగదగ అనిపిస్తుంటే వాళ్ళలో చరణ్ ఎక్కడున్నాడో అని నీళ్ళు నిండిన కళ్ళతో వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఆ వ్యాన్కి పక్కగా డౌన్లోకి ఉన్న ఖాళీ స్థలంలో నుంచి చరణ్ బయటకు వస్తూ కనిపిస్తాడు. చరణ్ చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించగా రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ తన దగ్గరికి చేరుకుంటాడు. ఒక్కసారిగా చరణ్ని గట్టిగా హగ్ చేసుకుని నీకేం కాలేదుగా అంటాడు వణుకుతున్న గొంతుతో. చరణ్ కూడా రుద్రాంశ్ చుట్టూ చేతులు వేసి లేదు బావా, నాకేం కాలేదు, I'm fine అంటాడు. చరణ్ కాలిపోతున్న ఆ వ్యాన్ వైపే చూస్తూ చరణ్ని వదిలి తన మొహంలోకే చూస్తూ సమయానికి ఎస్కేప్ అయ్యావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత దారుణం జరిగుండేదో ఊహించడానికే భయంగా ఉందని అంటాడు రుద్రాంశ్ ఆ మాటకి. లేదు బావా, నా అంతటి నేను ఎస్కేప్ అవ్వలేదు, నన్ను ఒకరు సేవ్ చేశారంటాడు చరణ్. చరణ్ మాటలకి తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ నిన్ను సేవ్ చేశారా, ఎవరు అని అడుగుతాడు. దానికి చరణ్ రామ్ అని చెప్పగానే ఏంటి రామ్ నిన్ను సేవ్ చేశాడా అంటాడు రుద్రాంశ్ మరింత ఆశ్చర్యపోతూ. హా అవును రామే అంటూ తన వైపు చూసి ఆ బామ్ నా ముందు పడగానే నేను షాక్ అయ్యాను, అసలు నాకేం అర్థం కాలేదు, అందుకే నిన్ను పిలిచాను. కానీ లోపు రామ్ నన్ను చూస్తూ మేం చేసిన తప్పులకు ఆ దేవుడు సరైన శిక్షనే విధిస్తున్నాడు చరణ్. డబ్బు మీద మాకున్న వ్యామోహంతో మంచి చెడులను విస్మరించి ఎంతోమంది అమాయకుల ప్రాణాలను మేము బలి తీసుకున్నాం. అందుకే మాకు దేవుడు ఇలాంటి చావుని రాసి పెట్టాడు. కానీ నువ్వలా కాదు, నీ వృత్తినే దైవంలా భావించే నువ్వు ఇలా అర్ధాంతరంగా మాతో పాటు ప్రాణాలు కోల్పోవడానికి వీల్లేదు. ఇప్పటిదాకా ఎన్ని చెడ్డ పనులు చేసినా చనిపోయే ముందు ఒక మంచి పని చేయడానికి ఆ దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు అనుకుంటా అని అంటూ తన వెనుక ఉన్న వ్యక్తి పేరు చెప్పబోతూ టైమర్ వైపు చూసి అది 5 సెకండ్స్ చూపించడంతో ఒక్కసారిగా నన్ను డౌన్గా ఉన్న ప్లేస్ వైపుకి బలంగా నెట్టేశాడు. ఫోర్స్కి నేను దూరంగా వెళ్ళి పడిపోయి డౌన్గా ఉన్న వైపుకి దొర్లుకుంటూ వెళ్ళడం, బాంబ్ బ్లాస్ట్ అవ్వడం ఒకేసారి జరిగాయి అంటూ ముగిస్తాడు చరణ్. చరణ్ చెప్పిందంతా విన్న రుద్రాంశ్ చిన్నగా నిట్టూర్చి, పోనీలే, ఏదైతేనేం నువ్వు సేఫ్గా ఉన్నావు అది చాలు అంటాడు. లేదు రుద్ర, అదొక్కటే చాలదు. ఈ మారణ హోమానికి కారకుడైన అసలు వ్యక్తిని కనిపెట్టి అతని చట్టానికి అప్పగించేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదంటూ రుద్రాంశిని చూస్తూ ఈ విషయంలో నీ సహాయం నాకు ఉంటుందిగా అంటాడు చరణ్. ఆ మాటలకి సీరియస్గా తననే చూస్తూ కడుపులో చిన్న పంచిచ్చి ఈ ఎక్స్ట్రాలే తగ్గించుకుంటే మంచిది అని అంటాడు. అమ్మ అంటూ కడుపు పట్టుకొని, అదేంటి బావా ఏదో సరదా కంటే అంత గట్టిగా కొట్టావు అని అడుగుతాడు. చరణ్ ఏడుపు మొహం పెట్టుకొని వెదవవాగుడంతా వాగి, నాకు కోపం తెప్పిస్తే నా రియాక్షన్ ఇలానే ఉంటుంది, నీకు తెలుసుగా నా సంగతి అని అంటాడు పిడికిలి బిగించి చూపిస్తూ. రుద్రాంశిని చూసి మూతి ముడుచుకొని, తెలుసులే నువ్వో బోరింగ్ క్యాండిడేట్ అని అంటూ అందరితో ఎలా ఉన్నా ఉండు నీ ఇష్టం, కానీ కాస్త నా చెల్లెల దగ్గర మాత్రం నవ్వుతూ ఉండు. నువ్వు ఇలా కోపంతో మొహం ఎర్రటి టమాటోలాగా పెట్టుకొని ఒక నవ్వు పాడు లేకుండా ఉన్నావు అనుకో, దేవుడా నాకు ఇలాంటి కోపిష్టిని తగిలిచ్చావేంటి తండ్రి అని రోజు ఆయన తిట్టుకుంటూ ఉంటుందంటాడు చరణ్. తన డైలాగ్స్కి తగ్గట్టుగా తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని కూడా మారుస్తూ. చరణ్ మాటలకి అమాయకపు మొహంతో ఎప్పుడూ కల్మషం లేని నవ్వుని తన పెదవులపై పూయిస్తూ ఉండే శాంభవి రూపం గుర్తుకు రాగా తనకు తెలియకుండానే చిన్నగా నవ్వుతాడు రుద్ర. అలా తనలో తనే నవ్వుకుంటున్న రుద్రాంశం చూసి, ఏంటి బావా మా చెల్లి గుర్తొచ్చిందా అంటాడు. తను కూడా చిన్నగా నవ్వుతూ ఆ మాటకి తేరుకొని కోపంగా చరణ్ని చూస్తూ, నేను ఇంకా స్టార్ట్ అవుతాను, ఆ మెయిన్ పర్సన్ ఎవరో తెలుసుకోవడానికి నా వేలో నేను ప్రయత్నిస్తాను, నువ్వు కూడా ట్రై చేయి, నీకెప్పుడు నా హెల్ప్ కావాలన్నా కాల్ చేయి ఓకేనా అంటాడు. Thank you Rudra అంటూ తనని హక్ చేసుకుంటాడు చరణ్. మన మధ్య ఈ ఫార్మాలిటీస్ ఏంట్రా అంటూ తన భుజంపై తట్టి ఇక నేను వెళ్ళొస్తానంటూ చరణ్కి బాయ్ చెప్పి తన జీప్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రుద్రాంశ్ పూర్తిగా కాలి మసైపోయిన వ్యాన్ని ఒకసారి చూసి బాధగా నిట్టూర్చి, నీలో ఈ మార్పు ముందే వచ్చుంటే బాగుండేదేమో రామ్ అనుకుంటూ అక్కడి నుంచి తన కార్ పార్క్ చేసిన దగ్గరికి వెళ్తాడు చరణ్. చెట్ల లోపల ఉంచిన కార్ని చేరుకొని డోర్ తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి సిటీ వైపుకు మళ్ళిస్తాడు. అలా డ్రైవ్ చేస్తూ సిటీలోకి ఎంటర్ అవగానే దీపు తన కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటానని కూడా గుర్తొచ్చి, ఓహ్ షిట్, అసలు నేను ఈ విషయం గురించి అలా ఎలా మర్చిపోయాను అంటూ చేత్తో తల మీద తట్టుకొని అక్కడ నా బుజ్జమ్మ నా కాల్ కోసం ఎంతగా టెన్షన్గా వెయిట్ చేస్తుందో అనుకుంటూ ఒక చేత్తో స్టీరింగ్ని కంట్రోల్ చేస్తూ ఇంకో చేత్తో డాష్ బోర్డ్లో ఆఫ్ చేసి ఉంచిన తన ఫోన్ని తీసుకొని స్విచ్ ఆన్ చేస్తాడు. ఫోన్ కూడా ఆఫ్ చేసి పెట్టాను, తన నుంచి ఎన్ని మిస్డ్ కాల్స్ మెసేజెస్ ఉన్నాయో పాపం బాగా టెన్షన్ పడుతూ ఉండుంటుంది అనుకుంటూ ఆన్ అయిన ఫోన్ని చెక్ చేసి అందులో దీపు నుంచి ఎలాంటి మెసేజ్ కాల్ కానీ రాకపోవడం చూసి ఇదేంటి దీపు ఒకసారి కూడా నాకు కాల్ చేయలేదు, ఏమై ఉంటుంది అనుకుంటూ తనే దీపుకి కాల్ చేస్తాడు. స్నేహ మాటల ద్వారా తను చరణ్ని ప్రేమిస్తోందని కానీ చరణ్ తనని యాక్సెప్ట్ చేయటం లేదు అని గ్రహించి ఇప్పుడు తనని కిడ్నాప్ చేసి ఏం చేయాలనుకుంటుందో అని ఆలోచిస్తూ చరణ్ కోసమే వెయిట్ చేస్తూ ఆ రూమ్లోనే ఉండిపోతుంది దీపు. అప్పుడే తన బ్యాగ్లో ఉంచిన ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఆ శబ్దానికి తన ఆలోచన నుంచి బయటకు వచ్చి బెడ్ మీద ఉన్న బ్యాగ్ని అందుకొని అందులో ఫోన్ని బయటకు తీసి చూస్తుంది. స్క్రీన్పై చరణ్ కాల్ రన్ అవ్వడం చూసి తల తిప్పి దీపుని చూసి ఒక క్షణం ఏదో ఆలోచించి తన వైపే కోపంగా చూస్తూ ఉన్న దీపుని చూసి కన్నింగా నవ్వుతూ ఫోన్ని చెవిలో పెట్టుకొని హలో అని అంటుంది. తను కూడా హలో హలో అని అంటున్న అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ కూడా రాకపోవడంతో స్క్రీన్ వైపు చూస్తాడు. కాల్ రన్ అవుతూ ఉండడం గమనించి ఇదేంటి బుజ్జి ఫోన్ లిఫ్ట్ చేసింది కూడా మళ్ళీ నాతో మాట్లాడటం లేదు అనుకుంటున్న చరణ్కి హలో అని అన్న వాయిస్ వినపడుతుంది. కానీ ఆ వాయిస్ దీపుది కాదు అని అతనికి కనిపెట్టడానికి చరణ్కి ఎక్కువ సమయం ఏమీ పట్టదు. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తూ ఉండడంతో చరణ్ హలో ఎవరు మాట్లాడేది అని అంటాడు అనుమానంగా. చరణ్ మాటలు విని ఓ గ్రేట్, ఎంత గొప్ప ప్రేమికుడివి నువ్వు చరణ్, ఒక్క హలో అనే పదం విని బాగానే గుర్తుపట్టేశావే, మాట్లాడేది నీ ప్రియురాలు కాదని అని వెటకారంగా నవ్వుతుంది స్నేహ. ఆ మాటలకి ఈసారి అటు పక్క నుంచి మాట్లాడుతున్నది స్నేహ అని గుర్తుపట్టడానికి కూడా ఎక్కువ సమయం పట్టలేదు చరణ్కి. ఒక మనిషి మీద ఉన్న ఆకర్షణని ప్రేమ అనుకునే నీకేం తెలుస్తుంది నిజమైన ప్రేమ గురించి అంటూ, అయినా ఈ ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చిందంటాడు అనుమానంగా. హహా ఈ ఒక్క ఫోన్ ఏంటి చరణ్ అని దీపుని చూస్తూ నీ ప్రియురాలు కూడా నా దగ్గర బందీగా ఉంది అంటుంది. ఆ మాటకి సడన్గా బ్రేక్తో కారాపి ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దీపు నీ దగ్గర ఉండటం ఏంటి అంటాడు సీరియస్గా. నిజం చరణ్, ఏంటి నీకు నమ్మకం కలగటం లేదా, అయితే నువ్వే ఒకసారి తనతో మాట్లాడని నవ్వుతూ ఫోన్ దీపుకి ఇస్తుంది. ఆ మాటకి దీపు ఫోన్ తీసుకొని హలో చరణ్ గారు, మీరు క్షేమంగానే ఉన్నారు కదా అంటుంది ఆతృతగా. హలో బుజ్జి, నేను బాగానే ఉన్నాను, నేను వెళ్ళిన పని కూడా సక్సెస్ అయింది అని అంటూ అసలు నువ్వు తన దగ్గరికి ఎలా వెళ్ళావు, నువ్వు బాగానే ఉన్నావుగా అంటాడు కంగారుగా. చరణ్ సేఫ్గా ఉన్నాడని తెలిసి రిలీఫ్గా ఫీల్ అవుతూ నేను బాగానే ఉన్నాను చరణ్ గారు, నా గురించి మీరేమీ అంత దిగులు పడకండి అని అంటూ స్నేహం చూసి ఇక్కడ కొంతమంది నన్ను అడ్డు పెట్టుకొని మీ నుంచి ఏదో సాధించాలని కలలు కంటున్నారు, మీరు వచ్చి అవన్నీ ఎప్పటికీ నిజం కాని కలలే అని వాళ్ళకి అర్థమయ్యేలా తెలియచేసి నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి, అప్పటి వరకు మీకోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటానంటుంది దీపు యాటిట్యూడ్గా నవ్వుతూ. దీపు మాటల కోపంతో బుసలు కొడుతూ విసురుగా తన చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని తన వైపు సీరియస్గా చూస్తూ, త్వరగా రా చరణ్, నువ్వు వచ్చాక తెలుస్తుంది ఎవరు ఎవరికి దక్కుతారు, ఎవరి జీవితం కలలాగా మిగిలిపోతుందో అంటూ, నీకు మా ఫామ్ హౌస్ తెలుసు కదా, అక్కడికి వచ్చేయి, నీ రాక కోసమే నేను వెయిట్ కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని బాయ్ అని అంటూ దీపుని చూసి కన్నింగా నవ్వుతూ బయటికి వెళ్ళిపోతుంది స్నేహ. స్నేహ వెళ్ళి డోర్ క్లోజ్ చేయగానే, ఏ కాసేపు ఆగు, నీకే తెలుస్తుంది నీవన్నీ కలలేనని అనుకొని చిన్నగా నవ్వుకుంటూ చరణ్ సేఫ్గా ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ రిలాక్స్గా అక్కడ బెడ్పై కూర్చుండిపోతుంది దీపు. స్నేహ అలా మాట్లాడి కాల్ కట్ చేయగానే, ఈ స్నేహ దీపుని ఎందుకు తీసుకెళ్ళింది, అసలు తను ఏం చేయాలనుకుంటోంది, దీపుకి ముందే తన గురించి చెప్పకుండా తప్పు చేశానా అని అనుకుంటూ స్నేహ వల్ల ఫామ్ హౌస్ వైపుకి కార్ని పరుగులు పెట్టిస్తాడు. ఒక అరగంటలో తను చెప్పిన ఫామ్ హౌస్కి చేరుకున్న చరణ్ కార్ని అక్కడే వదిలేసి లోపలికి వెళ్తాడు హడావిడిగా. అలా తను హాల్లోకి వెళ్ళేసరికి అక్కడ సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని డోర్ వైపు చూస్తూ తన కోసమే వెయిట్ చేస్తున్న స్నేహ కనపడుతుంది. స్నేహం చూసి కోపంగా లోపలికి వచ్చి, నా దీపు ఎక్కడుంది అని తనని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావంటాడు బేస్ వాయిస్తో. హహా, ఎందుకు తీసుకొచ్చావంటే ఏం చెప్పను చరణ్ అంటూ తన వైపు కోపంగా చూసి, నిన్ను నా వాణ్ణి చేసుకోవడం తను కూడా చూడాలి కదా అందుకే అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎన్నిసార్లు చెప్పాను నేను నీకు, నీపై నాకు అలాంటి ఒపీనియన్ లేదని, అయినా మళ్ళీ మళ్ళీ ఇదే మాట అని నిన్ను నువ్వే ఎందుకు ఇలా దిగజార్చుకుంటున్నావు అంటాడు చిరాగ్గా తన వైపు చూస్తూ. నువ్వు కాదన్నా చీకొట్టినా కూడా పట్టించుకోకుండా ఇంతలా నీ వెనుక పడుతుంటే కూడా నీకు అర్థం కావటం లేదు చరణ్, నేను నిన్ను ఎంతలా కోరుకుంటున్నాను అంటూ చరణ్ని హక్ చేసుకుంటుంది స్నేహ. అప్పుడే చరణ్ మాటలు విని తనని చూడాలని ఆనందంగా రూమ్ నుంచి బయటకు వచ్చిన దీపు స్నేహ చరణ్ని అలా హక్ చేసుకుని ఉండటం చూసి ముందుకు పడుతున్న తన అడుగులని అక్కడితో ఆపివేసి వాళ్ళ వైపే చూస్తూ ఉండిపోతుంది. నువ్వు కాదన్నా చీకొట్టినా నేను ఇంతలా నీ వెంట పడుతున్నానంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా చరణ్ అని అంటూ అలా హక్ చేసుకొని ఉంటుంది. స్నేహ అలా వచ్చి తనని హక్ చేసుకోగానే కాస్త వెనక్కి తూలినట్టుగా అయినా నిలదొక్కుని కోపంగా తన భుజాలు పట్టుకొని విసురుగా తోసేసి స్నేహ వైపు అసహ్యం కోపం కలిసిన చూపులతో చూస్తూ చెంపపైన గట్టిగా కొడతాడు చరణ్. ఆ దెబ్బకి తల దిమ్ముగా అనిపిస్తూ ఉంటే అలానే చెంపపై చేయి పెట్టుకొని కింద పడిపోతుంది స్నేహ. చరణ్ అలా కొట్టేసరికి దీపు కంగారుగా అతని దగ్గరికి వచ్చి తన చెయ్యిని పట్టుకొని, అయ్యో చరణ్ గారు ఏంటి మీరు చేస్తున్న పని అని అంటుంది కింద పడిపోయిన స్నేహ వైపు జాలిగా చూస్తూ. దీపు అలా తనని పట్టుకోగానే తన వైపు తిరిగి దీపు మొహాన్ని తన చేతిలోకి తీసుకొని, బుజ్జి నీకేం కాలేదుగా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటాడు కంగారుగా తన కళ్ళల్లోకే చూస్తూ. చరణ్ కళ్ళల్లోని కంగారుని చూస్తూ చరణ్ చేతిపై తన చెయ్యి వేసి, లేదు చరణ్ గారు నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీరు ఇందాకటి దాకా కాల్ చేయకపోయేసరికి మీరు ఎలా ఉన్నారో అని చాలా టెన్షన్ పడ్డాను అని అంటుంది దీపు. ఆ మాటలకు చరణ్ చిన్నగా నవ్వి, నీకుండంత ప్రేమ రక్షణ కవచంలా నన్ను అంటిపెట్టుకుని ఉండగా నాకేమవుతుంది బుజ్జి అంటాడు ప్రేమగా తన కళ్ళలోకి చూస్తూ. చరణ్కి దీపుపై ఉన్న ప్రేమంతా అతని కళ్ళలో కనపడుతూ ఉంటే అది చూసి కోపంగా తల తిప్పి దీపుని చూస్తూ, ఆ ప్రేమంతా నాకే దక్కాలని 5 ఏళ్లుగా పిచ్చిదానిలా ఎదురు చూస్తూ ఉంటే నన్ను కాదని నిన్న కాక మొన్న వచ్చిన దానివి ఇంతలా ఇష్టపడుతున్నావు, ఏం మాయ చేసింది చరణ్ అది నిన్ను అని అనుకుంటూ, లేదు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నాకు మాత్రమే దక్కాలి అంటూ తన మనుషుల వైపు చూసి ఏదో సైగ చేస్తుంది. అప్పటిదాకా అక్కడ జరుగుతున్నది చూస్తూ నుంచున్న వాళ్ళు స్నేహ అలా సైగ చేయగానే అందరూ కలిసి ఒక్కసారిగా దీపు చరణ్లను పట్టుకొని వేరు చేస్తూ ఉంటే అందులోని ఒకడు దీపు మెడపై కత్తి పెట్టి నుంచుంటాడు. వాడలా చేయగానే స్నేహ గట్టిగా నవ్వుతూ లేచి నుంచొని చరణ్ ముందుకు వెళ్తుంది. సడన్గా జరిగిన ఆ చర్యకి షాక్ అయి దీపునే కంగారుగా చూస్తూ ఉన్న చరణ్ స్నేహ నవ్వుకి తల తిప్పి తనను చూస్తూ, ఏయ్ స్నేహ, ఏంటి నువ్వు చేస్తున్న పని? నీకేమైనా పిచ్చి పట్టిందా? ముందు నా దీపుని వదులు చెప్పు అని అంటాడు ఆవేశంగా తనని పట్టుకున్న రౌడీల నుంచి విడిపించుకోవడానికి పెనుగులాడుతూ. చరణ్ మాటలకు నవ్వడం ఆపి, అవును చరణ్, నాకు పిచ్చే. 5 ఏళ్లుగా నీపై నేను పిచ్చి ప్రేమను పెంచుకొని అది నన్ను పట్టుకొని వదలనంటోంది తెలుసా? నాకు ఆ పిచ్చి తగ్గాలంటే ఏం చేయాలో తెలుసా? నువ్వు నా వాడివి కావాలి అంటూ మళ్ళీ నవ్వుతుంది. ఆ మాటలకి విసురుగా వాళ్ళ నుంచి తనని తాను విడిపించుకొని స్నేహ వైపు చిరాగ్గా చూస్తూ, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నేను దీపుని ప్రేమిస్తున్నానని చెప్పాక కూడా ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నావు అంటాడు చరణ్ సీరియస్గా. అతని మొహంలోని కోపాన్ని చూస్తూ, నేను నీకు అంతకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా నేను నిన్ను ప్రేమిస్తున్నానని, మరి నా బాధ ఎందుకు నీకు అర్థం కావడం లేదు అంటుంది ఏమాత్రం తగ్గకుండా చూసి. ఆ మాటలకి చరణ్ అసహనంగా తనని చూస్తూ ఉండడంతో, ఇంకా నీకు నాకు ఈ డిస్కషన్ వద్దు చరణ్, ఇవాటితో మన మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణకి తెరదించాలని డిసైడ్ అయిపోయాను నేను, అందుకే ఇదంతా అంటూ తన చేతులు పట్టుకొని, నా మాట విని నన్ను పెళ్లి చేసుకో చరణ్, నీకు తెలుసా మాకున్న ఆస్తిలో సగభాగం నా పేరు మీద రాసేశారు మా అన్నయ్యలు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి మొత్తం కూడా నీదే అవుతుంది. అప్పుడు నువ్వు కలలు కన్నట్టుగా ఒక చోటే జాబ్ చేయకుండా నువ్వే ఒక హాస్పిటల్ని రన్ చేయొచ్చు. ఏదో ఎందుకు, నీకు కావాలంటే నువ్వు ఇప్పుడు వర్క్ చేస్తున్న హాస్పిటల్కే నువ్వు డీన్ అవ్వచ్చు అంటుంది గొప్పగా. తన మాటలకి చిన్నగా నవ్వుతూ, నీ దృష్టిలో ప్రేమంటే ఇదేనా? నీ ఆస్తిని నాకు ఎరగా వేసి నాతో నీ మెడలో తాళి కట్టించుకుందాం అనుకుంటున్నావు కదా, ఇదేనా నువ్వు నన్ను పిచ్చిగా ప్రేమించడం అంటే అంటూ, అసలు దీన్ని ఏమంటారో తెలుసా? బిజినెస్, బిజినెస్ అంటారు. అసలు ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న తీరు ఎలా ఉందో తెలుసా? నువ్వు అంగట్లో చూసి ఇష్టపడ్డ వస్తువుకి వెలకట్టి కొనుక్కున్నట్టుగా ఉంది. ఇప్పుడు చెప్పు, నీది ప్రేమ లేక ఇష్టపడింది ఎలాగైనా సొంతం చేసుకోవాలనే పంతమా అని స్నేహాన్ని చూస్తూ చేతులు కట్టుకొని, ఇప్పుడేంటి నువ్వు చెప్పిన దానికి నేను పొంగిపోయి నీ ఆస్తి కోసం ప్రాణంగా ప్రేమించిన నా దీపుని కూడా వదిలేసి నీ దగ్గరికి రావాలి అంతే కదా నువ్వు చెప్పాలనుకున్నది అంటాడు చరణ్. చరణ్ మాటలకి తడబడుతూ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు చరణ్, నా వల్ల నీకు కలిగే బెనిఫిట్స్ గురించి చెప్పాను అంతే అంటుంది. హహా బెనిఫిట్స్ అని నవ్వుతూ, ప్రేమంటే ఆ పర్సన్ వల్ల మనకు కలిగే లాభ నష్టాలు, ఉపయోగాలు, నిరుపయోగాలు చూసి కలిగేది కాదు. స్వచ్ఛమైన మనసుల సంగమం నుంచి పుట్టేది. అయినా నీలాంటి మూర్ఖులకు ఇవన్నీ అర్థం కావులే అని అంటాడు చరణ్. కథ ఇంకా ఉంది. మరి ఇంతకీ దీపుకి ఇలా అవడానికి కారణం స్నేహేనా? మరి ఇప్పుడు దీపు బ్రతుకుతుందా లేకపోతే తనకి ఏమైనా జరుగుతుందా? అసలు సూర్య ధన్వీలు విడిపోవడానికి కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? తెలిస్తే కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.